Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్ ఇగో లేచినాం ఇలాకనే. ఇంకా మామిడి ఇంకా రెడీ కాలేదు. నిన్న యూనిఫామ్ ఇప్పుడు అంటే ఇప్పలేదు. ఇంకా ఇప్పుడు ఏం వేసుకుంటాడు యూనిఫామ్? మరి ఏం వేసుకుంటారా ఇప్పుడు? సివిల్ వేసుకుంటావా? సరే, స్నానం చేసుకోపో మరి. స్నానం చేసుకోపో. ఇక కిచెన్లో అయితే మస్తు స్మెల్ వస్తుంది. ఏం వండుతుందో మావిడ చూద్దాం. కిచెన్లోకి వచ్చినాం. ఇంకా వచ్చేసి టమాటా పచ్చడి చేసింది, పోపు చేసింది, అందుకే మస్తు వాసన వస్తుంది, మస్తు టేస్టీగా వాసన వస్తుంది. ఇలా ఈ టమాటా పచ్చడి మధ్యాహ్నం అయిపోతారు చూడు మా వాళ్ళు, ఇది సాయంత్రం దాకా కూడా రాదు. మరీ స్పెషల్గా మా తేజగాడే ఇవి దాన్ని లాగిస్తాడు, ఒక రౌండ్ లాగిస్తాడు దాన్ని అయితే. ఇక పో స్నానం చేసుకోపోతే నడు, స్నానం చేసుకో. అన్నం కూడా అయింది, తినేద్దు.
నూనె కారుతుంది కింద.
ఏం కడతలే. ఇంకా మా అన్నం ఇంకా బ్రష్ అయిపోలే, అయిపోయిందా బ్రష్? మరి దా స్నానం చేసుకుందా తొందరగా. ఫ్రెండ్స్ ఇగో బయటికి వెళ్తున్నాం. ఇక మా ఆవిడకి చెప్పులు కావాలంట, అందులో ఒకటి కూరగాయలు తేయడానికి వెళ్తున్నాం. కూరగాయలు అయిపోయినాయి మొత్తం, ఏం లేవు, మొత్తం వండేసినాం నేను మొన్న, అయిపోయినాయి. వెళ్తున్నాం ఇప్పుడు బయటికి. గాలి అయితే మంచిగా వస్తుంది, మస్తు వస్తుంది చల్లగా. ఇక కొన్ని రోజులు అయితే వేడి గాలి వస్తుంది. ఇక ఇప్పుడైతే బాగా వస్తుంది గాలి, మా ఏరియాలో అయితే బాగా వస్తుంది గాలి, చల్లగా నిద్ర వచ్చేటట్టు వస్తుంది. ఓకేనా, ఇప్పుడైతే కూరగాయలకి వెళ్తున్నాం. ఇక అక్కడ పోయాక ఏ ఏ రేట్లు ఉన్నాయో ఏ ఏ రేట్లు ఉన్నాయో చూద్దాం చూద్దాం. ఫ్రెండ్స్ కూరగాయలకి వచ్చాను. ఇంకో క్యాప్సికమ్ వచ్చేసి నలభై రూపాయల కిలో అంట. ఇంకా ఉల్లికాడ వచ్చేసి పావు కేజీ ముప్పై రూపాయలు తీసుకున్నాడు. ఇంకా ఇంకోటి వచ్చేసి గోగి పువ్వు వచ్చేసి ఒకటి పది రూపాయలు అంట గోగి పువ్వు. పచ్చిమిర్చి వచ్చేసి అరకిలో ముప్పై రూపాయలు. వంకాయ వచ్చేసి పావు కేజీ ఇరవై రూపాయలు అంట. క్యాబేజీ వచ్చేసి యాభై రూపాయలు కిలో అంట. కాకరకాయ అరవై రూపాయల కిలో. ఇంకొచ్చేసి చిక్కుడుకాయ చిక్కుడుకాయ వచ్చేసి పావు కేజీ ముప్పై రూపాయలు తీసుకున్నాడు. దొండకాయ నలభై రూపాయల కిలో. ఇది ఆలుగడ్డ వచ్చేసి యాభై రూపాయల కిలో. బెండకాయ వచ్చేసి అరకిలో ముప్పై రూపాయలు తీసుకున్నాడు. ఇటు వచ్చేసి టమాటా వచ్చేసి పది రూపాయల కిలో. ఇంకోటి దోసకాయ వచ్చేసి యాభై రూపాయల కిలో. వంకాయ వచ్చేసి యాభై రూపాయల కిలో. ఇది కూడా ఇది ఇది వచ్చేసి ఒకటి ముప్పై రూపాయలు అంట సొరకాయ. ఇక ఆకుకూరలకు వచ్చాము. ఇటు సైడు మెంతికూర వచ్చేసి ఇరవై రూపాయలకు ఐదు ఇస్తున్నది. గోంగూర వచ్చేసి యాభై రూపాయలు కట్ట అంట ఒకటి పెద్ద కట్ట. అక్కడైతే ఆకుకూరలో ఇక అరటిపళ్ళు వచ్చేసి ఐదింటికి యాభై రూపాయలు అంట. పాలకూరకు వచ్చాం. పాలకూర ఇరవై రూపాయలకు మూడు కట్టలు ఇస్తున్నారు.
కొత్తిమీర వచ్చేసి ఇరవై రూపాయలు అంట పెద్ద కట్ట ఒకటి. ఇటు వచ్చేసి నిమ్మకాయలు చాలా రేటు ఉన్నాయి. నిమ్మకాయలు ఇరవై ఇరవై రూపాయలకు నాలుగు అంట. ఇవి పైన ఉన్నాయి ఇరవై రూపాయలకు ఐదు అంట ఇవి. ఇక ఇటు వచ్చేసి గోంగూర కట్ట ఇలాగా తీసుకున్నాం, గోంగూర కట్ట అయిపోయింది. ఇక పండు మిర్చి వచ్చినాయి పచ్చడికి, ఇవేమో కేజీన్నర వంద రూపాయలు అంట. చింతకాయ వచ్చేసి కేజీ వంద రూపాయలు. మామిడికాయలు వచ్చేసి యాభై రూపాయలకి మూడు ఇచ్చాడు. ఇక అయిపోయినాయి కూరగాయలు తీసుకున్నాం. ఇక వెళ్తుంటే మాకు ఫర్నిచర్ షాప్ కనపడింది. అక్కడ ఫోల్డింగ్ మంచం అయితే ఒకటి తీసుకున్నాం. ఇక చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకున్నాం, ఒకటి అయితే తీసుకున్నాం.
ఇగో బయట నుంచి వచ్చి ఇగో ఫోల్డింగ్ మంచం తెచ్చుకున్నాం. ఇగో ఫోల్డింగ్ మంచం బెడ్రూమ్లో వేయడానికి. ఇక బెడ్రూమ్లో ఏమో ఇది తీసేస్తున్నాం అన్నమాట. ఇటు సోఫా చైర్ ఉంది కదా, ఇది తీసేస్తున్నాం. ఇప్పుడు సరిపోట్లే, ఎండాకాలం వచ్చింది కదా, ఇక మా పిల్లలకు ఇట్లా సరిపోవట్లేదు, మాకు ఇట్లా ఇరకటం అవుతుందని అటు సైడ్ ఇక సోఫా చైర్ అది తీసేసి అటు ఫోల్డింగ్ మంచం వేస్తాం. ఇక ఇక్కడ సైడ్ సెట్ చేస్తాం. ఇక సెట్ చేసినాం. ఇటైతే ఇటు మూలకు సెట్ చేసినాం. ఇంకో పిల్లలు పడుకోవడానికి
పిల్లలకి మాకు.
కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి. దీని మీద అయితే ఏమేలే, ఒక బెడ్షీట్ ఒకటే వేస్తాం. ఇక పరుపు ఏమేలేగా. ఇది కొంచెం మెత్తగానే ఉంది, కొంచెం లైట్గా మెత్తగా ఉంది అంతే. ఓకేనా? పెద్దగా అయింది బెడ్ కూడా చాలా సరిపోతుంది ఇక, సరిపోతుంది ఇక.
పొర్లాడొచ్చు.
పిల్లలు వచ్చే ఇప్పుడు స్కూల్ నుంచి ఇక బెడ్ తెచ్చినాయి.
ఎవరికి ఇది?
మీకు సరిపోవట్లే కానీ ఇంకో బెడ్ మీకు ఎటు సైడు, నీకు చెల్లెకు అటు సైడు, అట్ లే అటు సైడ్ పండుకోవాలి.
నేను డాడీ దగ్గర
మీకు సరిపోవట్లేక ఇప్పుడు ఎండాకాలం సరిపోవట్లే అని తెచ్చినాం.
డాడీ దగ్గర డాడీ ప్లీజ్ డాడీ, నేను ఫ్యాన్ కడుకున్నా.
ఓకేగా? ఓకే. ఈయనేమో ఫ్యాన్ కొనుక్కుంటుంది బుక్ స్టాల్లో, చిన్న బుక్.
ఇగో ఈ ఫ్యాన్
ఇంకేమేమో లే ఏంటి ఎరేజర్ కొనుక్కుంటుంది యాభై.
ఎలా సార్?
ఓకేనా బెడ్? ఇక మీకు అటు సైడే మీరు ఇద్దరు, మీరు మీరు టాయిలెట్ పోసినా ఏం కాదు, ఇక కవర్ ఉంటుంది దాని మీద, ఏం కాదు ఇక మళ్ళీ అట్లా.
కాదు, నేను ఒక్కడిని.
ఆయన ఎండాకాలం ఏం పోయారులే, అదే గట్టిగా ఉంటుంది ఎండాకాలం, ఏం కాదులే మీకు.
ఇది ఇది
ఆయన టాయిలెట్ ఏం పోయి
మళ్ళా ఇది ఇది తడుస్తుంది కదా, ఇది కూలర్ పెట్టుకుంటా నేను ఆడ.
ఏం తడవదు ఇక. ఫ్రెండ్స్ వచ్చిన ఇంటికి ఇప్పుడే ఇగో మావిడేమో ఇల్లు కడుక్కుంటున్నది. టైం వచ్చేసి పావుదక్క పావుదే అవుతున్నది. ఇక బెడ్రూమ్లో కూడా కడిగింది. బెడ్రూమ్లో ఆల్మోస్ట్ వాటర్ పోతున్నాయి. బెడ్రూమ్లో తొందరగా పోతాయి వాటర్ ఫస్ట్ ఫస్ట్నే. ఓకే, వాటర్ పోయినాయి అప్పుడే. ఓకే, హాల్లో ఒకటి లేట్గా చిన్నగా పోతున్నాయి అనమాట. అది తూము వచ్చేసి చిన్నగా ఉన్నది, అందుకని చిన్న లేట్గా వెళ్తుంటే వాటర్. ఇంకా సరిపేసి కడిగింది మొత్తం నీట్గా అయింది. ఇక నైట్కి వచ్చేసి ఉప్మా చేసింది.
ఇక ఉప్మా చేసేసింది, పిల్లలు ఇట్లా తిన్నారంట అందరు, మా భార్య కూడా తినేసింది. ఇది వచ్చేసి ఓకే పెరుగు అలానే ఉంది, పెరుగు ఇలా ఖాళీ కాలేదు. ఓ ఇది వచ్చేసి ఏమో చారు చేసింది అనమాట. టమాటా పచ్చడి అయితే అయిపోయింది, చెప్పాను కదా మధ్యాహ్నం అయిపోతుందని, ఇంకా మధ్యాహ్నం అయిపోయింది అది టమాటా పచ్చడిగా. ఇక ఉప్మాలకి పెరుగు వేసుకుని తినేస్తాయి, ఇక బాగుంటుంది పెరుగు, ఉప్మా పెరుగు ఎలా ఉంటుందో కాంబినేషన్ కామెంట్ చేయండి. ఇంకా అయిపోలేట్టుంది, ఇంకా వాటర్ కొడుతున్నాను మా ఆవిడ. ఇంకేడ కొడుతున్నా? ఓకే ఇంకా బయట కూడా కొట్టేస్తా అంట, సందులో కొట్టేసింది ఇప్పుడే, సందులో కూడా ఇంకా బయట కూడా కొట్టేస్తా అంట, అయిపోతే బయట కూడా కొట్టేస్తా.